Janasena party మూడు రోజుల విస్తృత స్థాయి సమావేశాల్లో ముఖ్యంగా సేనతో సేనాని కార్యక్రమంలో Pawan Kalyan గారు కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గారి కుమార్తె క్రాంతి గారితో అయితే ప్రత్యేకంగా మాట్లాడించారు. ఆమె జనసేన పార్టీతో తన భావోద్వేగ ప్రయాణం, అలాగే ఒక నిజాయితీ గల నాయకుడు వెంట నేను వెళ్తున్నాను అని సూటిగా సుత్తి లేకుండా చెప్పడం చాలా ప్రధాన ఆకర్షణగా నిలిచింది అని చెప్పొచ్చు. ముఖ్యంగా కాపు ఉద్యమ నేతగా ఉన్న ముద్రగడ పద్మనాభం గారు జనసేన పార్టీలోకి వెళ్తారు, ఆయనతో పాటు తాను కూడా పార్టీకి సేవలు అందిద్దామనైతే క్రాంతి గారు అనుకున్నారు అని చెప్పడం, దాని తర్వాత నాన్నగారు కొన్ని కారణాల రీత్యా జగన్కు దగ్గర అవ్వడం, జనసేన పార్టీకి దూరం అవ్వడం వంటి విషయాలు తనను బాధించాయి అని చెప్పారు. దీనికి Pawan Kalyan గారు కూడా అనుగుణంగానే స్పందించారు. అలాగే క్రాంతి గారు పూర్తిగా మాట్లాడుతూ తన ప్రయాణం ఇక నుంచి జనసేన పార్టీతో ఉంటుందని, నిజాయితీ గల నాయకుడితో మేము ముందుకు నడుస్తున్నాం, అదొక భావోద్వేగమైన ప్రయాణం మాది, జనసేన పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంది, దాని గురించి మేము ఈ పార్టీలోకి వద్దామనుకున్నాం, నాన్నగారితో సహా కలిపి కుటుంబం అంతా జనసేన పార్టీకి సేవ చేద్దామనుకున్నాం, అయితే నాన్నగారు కొన్ని కారణాల రీత్యా వైసీపీకి దగ్గరయ్యారు అని చెప్పారు. సో నాకు నాకు వ్యక్తిగతంగా జనసేన పార్టీ అన్నా లేకపోతే Pawan Kalyan గారి సిద్ధాంతాలన్నా ఆయన ఆయన అనుసరించే తీరు అని నాకు చాలా ప్రత్యేకమైంది. కాబట్టి నేను నాన్నగారితో వ్యతిరేకించి, అంటే కన్నతండ్రితో కూడా వ్యతిరేకించి జనసేన పార్టీలోకి రావడం జరిగింది అని చాలా చక్కగా చెప్పారు, చక్కగా వివరించారు. దీనికి Pawan Kalyan గారు కూడా స్పందిస్తూ ఖచ్చితంగా ముద్రగడ క్రాంతి గారి సేవలను పార్టీకి వినియోగించుకుంటామని చెప్పారు. అందులోనూ కన్నతండ్రితో కన్నతండ్రితో విభేదించి మరీ తనతో వ్యక్తిగతంగా కనెక్ట్ అయ్యి ప్రయాణించిన ముద్రగడ క్రాంతి గారికి ఖచ్చితంగా పార్టీలో తగిన ప్రాధాన్యం ఇస్తాం అని అయితే ఆయన హామీ ఇచ్చారు. సో వీర మహిళా విభాగానికి సంబంధించి ఏమైనా కీలకమైన పదవి ఇస్తారా లేకపోతే ఇతరత్ర పదవిస్తారా అనేది వేచి చూడాలి. ఎందుకంటే కళ్యాణ్ గారు ఆయన మనసులో ఉన్నది చాలా స్పష్టంగా ఉంటుంది. అందులోనూ ఆయనను నమ్ముకొని ముందుకు వెళ్తే, ఆయనను నమ్ముకొని పార్టీకి సేవ చేస్తే, అలాగే జనసేన పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితులై దాన్ని పది మందిని చేర్చగలిగితే ఖచ్చితంగా Pawan Kalyan గారు వ్యక్తిగతంగా కనెక్ట్ అవుతారు. సో ముద్రగడ క్రాంతి గారి విషయంలో కూడా Pawan Kalyan గారు అలాంటి స్పందనే. ఎందుకంటే చాలాసార్లు కూడా ఆమెను ఆమె యొక్క ప్రయాణాన్ని, ఆమె యొక్క నిజాయితీని బహిరంగంగా పొగిడిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ముద్రగడ క్రాంతి గారితో ప్రత్యేకంగా మాట్లాడించడం సమావేశాల్లో, దానికి Pawan Kalyan గారు కూడా తదనుగుణంగా స్పందించడం అయితే చాలా ప్రత్యేక ఆకర్షణ అని చెప్పొచ్చు. సో ఇప్పుడు ముద్రగడ క్రాంతి గారికి రాబోయే రోజుల్లో జనసేన పార్టీలో ఎలాంటి కీలకమైన పదవి లేకపోతే ప్రాధాన్యం దక్కుతుంది అన్నదైతే వేచి చూడాల్సిన అంశం. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి ఛానల్ను ఫాలో అవ్వండి, అలాగే వీడియోను లైక్ చేసి ప్రోత్సహించండి. Thank you.